నాన్నగారు, నాన్నగారు, చట్టానికి న్యాయానికి ధర్మానికి తేడా ఏంటి?
Very good question. ఇప్పుడు రమేష్ అంకుల్ ఉన్నారు, తెలుసు కదా నీకు?
తెలుసు.
రమేష్ అంకుల్ కుమార్ అంకుల్ వాళ్ళకి 1,00,000 రూపాయలు ఇదివరకు ఇచ్చాడు. దానికి ఆయన ఏ విధమైన నోటు కానీ ఏ విధమైనటువంటి సాక్ష్యం కానీ పెట్టుకోలేదు. కానీ కాలక్రమంలో రమేష్ అంకుల్ చనిపోవడం జరిగింది. కుమార్ అంకుల్ వాళ్ళు రమేష్ అంకుల్ ఇచ్చినటువంటి డబ్బుతో బాగా సెటిల్ అయ్యి వాళ్ళు చిన్న వ్యాపారం నుంచి బాగా పెద్ద వ్యాపారం చేసుకొని బాగా ఎదిగారు. ఇప్పుడు రమేష్ అంకుల్ ఇచ్చిన డబ్బుకు కుమార్ అంకుల్ 1,00,000 రూపాయలు ఇవ్వవలసి ఉంది. కానీ
కుమార్ అంకుల్కి ఇచ్చిన డబ్బుకు రమేష్ అంకుల్ ఏ విధమైనటువంటి నోటు కుమార్ అంకుల్ దగ్గర నుంచి తీసుకోలేదు కాబట్టి ఆ అమౌంట్ ఇవ్వవలసిన అవసరం లేదంటుంది చట్టం.
కానీ న్యాయం అయితే మనం తీసుకున్న డబ్బుకు వడ్డీతో పాటు ఇవ్వాలంటుంది న్యాయం. అదే ధర్మం ఏమంటుందంటే ఆయన ద్వారా రమేష్ అంకుల్ ఇచ్చిన డబ్బుతో కుమార్ అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ నిలదొక్కునేది కాబట్టి ఇప్పుడు రమేష్ అంకుల్ వాళ్ళ యొక్క ఫ్యామిలీ కష్టకాలంలో ఉంది, వాళ్ళ భార్య పిల్లలు రోడ్డున పడ్డారు కాబట్టి వాళ్లకు వాళ్ళు ఇచ్చిన డబ్బుతో పాటు వడ్డీతో సహా చెల్లించి మరి వాళ్ళు ఫ్యామిలీ నిలదొక్కునేంత వరకు ఆ ఫ్యామిలీకి సహాయం చేయమంటుంది ధర్మం. ఈ విధంగా చట్టం, న్యాయం, ధర్మం అనేది అర్థమైందా?
అర్థమైంది నాన్నగారు.
అందుకే మన శాస్త్రం ధర్మానుసారంగా ఉండమని అంటుంది. ధర్మం అనేది చట్టానికి న్యాయానికి మించినటువంటిది. అందుకే మన ధర్మశాస్త్రాలను అనుసరించి మనమందరం ధర్మంగా మెలిగే ప్రయత్నం చేద్దాం. రండి మరి మనమందరం ధర్మంగా మెలగడానికి ప్రయత్నం చేద్దాం. అందుకే మన పెద్దలు అన్నారు కదా, ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనలను రక్షిస్తుంది అని దీని అర్థం.